Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో చెరువు chepala pulusu మీరు ఎప్పుడూ పెట్టుకునేలా కాకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నం మొత్తం వేరే కూరతో పని లేకుండా దీంతోనే తినేస్తాము. పులస చేప పులుసును మించిన రుచితో ఈ చెరువు చేప పులుసు తయారు చేసుకోవడానికి నేను మీడియం సైజులో ఉండే గడ్డి చేప తీసుకుని కట్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చెరువు చేపను కడిగేటప్పుడు సాల్ట్ వేసి కడగండి, ఎందుకంటే చెరువు చేపలో జిగురు ఎక్కువగా ఉంటుంది. సాల్ట్తో కడగడం వల్ల ముక్కలు ఇలా తాజాగా ఉంటాయి. కడిగే ప్రాసెస్ అంతా చూపిస్తే వీడియో లెంత్ పెరిగిపోతుంది, అందువల్ల క్లీన్ చేసిన చేప ముక్కల్ని మాత్రమే చూపిస్తున్నాను. శుభ్రంగా కడిగిన చేప ముక్కల్లో నుంచి వాటర్ని తీసేసి ఇలా ఒక వెడల్పాటి గిన్నెలోకి కానీ లేదా పళ్ళెంలో కానీ వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ చేప తీసుకున్నానండి, దానికి సరిపడగానే ఇంగ్రీడియంట్స్ అని చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ తక్కువ తీసుకుంటే దానికి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసి 1 టేబుల్ స్పూన్ కారం వేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ చేప ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. చేపలతో ఏ కూర చేసుకున్నా ఇలా ముందుగా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించడం వల్ల కూర వండడానికి లేట్ అయినా ఇవి పాడవకుండా ఉంటాయి. అలాగే ఉప్పు కారం ముక్కలకి పట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం తీసుకున్న చేప ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా రాసిన తర్వాత ఇది పక్కన పెట్టి మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ముందుగా చింతపండు నానబెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకుని నేను తీసుకున్న చేపలకి సరిపడగా ఒక పిడికెడు చింతపండుని నానబెట్టుకుంటున్నాను. మీరు తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి చింతపండు పులుపు అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. చింతపండుని ముందుగా నానబెట్టుకుంటే గుజ్జు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇలా తగినంత వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఈ కూరలో పచ్చి మామిడికాయ వేసుకోవాలి. దానికోసం ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 8 వరకు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర తీసుకుని వీటన్నింటినీ ఇలా కట్ చేసి పెట్టుకోండి. మామిడికాయ పైనున్న తొక్క తీయకుండా కొంచెం పెద్ద సైజు ముక్కల్లా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకోండి.
పెద్ద సైజు ముక్కలు వేసుకోవద్దు, ఇలా చిన్న ముక్కలు వేసుకుంటేనే పులుసు బాగుంటుంది. పచ్చిమిర్చి చీరికలు కాకుండా నాట్లు పెట్టి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు గుజ్జు పలచగా కాకుండా చిక్కగా తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ chepala pulusu చిక్కగా ఉంటే బాగుంటుంది, అందుకోసం ఇదంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చింతపండు రసం తీసేటప్పుడు ఎక్కువ వాటర్ వేసుకుని chepala pulusu పెట్టినట్టయితే ఆ పులుసు మరగడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాంటప్పుడు చేప ముక్కలు విడిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల చింతపండు గుజ్జు తీసేటప్పుడే చిక్కగా తీసుకుంటే పులుసు మరగడానికి మరీ ఎక్కువ టైం పట్టకుండా తొందరగా ఉడుకుతుంది. ఇలా కూరకు కావలసినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టి అరకప్పు ఆయిల్ వేసుకుని బాగా మరగనివ్వాలి. ఈ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడి చేసేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వండి. ఇది బాగా వేడిగా అయ్యి మరిగిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి వేడి నూనె ముందుగా ఉప్పు కారం పట్టించి పెట్టుకున్న చేప ముక్కల్లో వేసుకోవాలి. కాగిన నూనె చేప ముక్కల్లో వేసినప్పుడు ఎలా పొంగిందో చూశారు కదా, అంత వేడిగా ఉన్న నూనెను మాత్రమే వేసుకోవాలి. అలా వేడివేడి నూనె వేయడం వల్ల చేప ముక్క గట్టిగా అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని కర్రీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ కాస్త వేడిగా అయిన తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ కూరలో ఆనియన్ పేస్ట్ వేయకూడదండి. అలాగే పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోకూడదు. ఉల్లిపాయని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు కలర్ మారి ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అయింది కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే ఇవి వేగిపోయినట్టే. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చేప ముక్కల్లో ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ వేస్తున్నాము. ఈ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మిగిలిన ఏ మసాలా వేసుకోమండి, అయినా కూర చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ముందు చేప ముక్కలు వేసుకున్నాము, చూసి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఈ కూరలో కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, అందుకోసం పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని 2 నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చేస్తే కారం బాగా మగ్గి కూర కమ్మగా ఉంటుంది. కలపకుండా వదిలేస్తే కారం మాడిపోతుందండి, అప్పుడు కూర టేస్ట్ కూడా పోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుని అవసరం మేరకు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే పులుసు బాగా పలచగా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అవసరం మేరకు తగినంత వాటర్ మాత్రమే వేసుకుని ఇప్పుడు మూత పెట్టి బాగా మరగనివ్వాలి. ఇలా పులుసు మరుగుతూ ఉన్నప్పుడు మూత తీసుకుని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. కారం, పులుపు, ఉప్పు లాంటివి ఏమైనా తక్కువైతే ఇప్పుడే యాడ్ చేసి కలుపుకోవాలి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువైందండి, అందుకోసం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా రుచి చూసుకున్న తర్వాత మీకు ఏది తక్కువ అనిపిస్తే అది కలుపుకుని మరుగుతూ ఉన్న పులుసులో ముందుగా ఉప్పు కారం పట్టించి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక డౌట్ అయితే రావచ్చు, ఈ కూరలో చింతపండు పులుసుతో పాటుగా మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాం కదా, కూర బాగా పుల్లగా ఉంటుందా అని మీరు అనుకోవచ్చు. అలా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ఉండే ఆయిల్తో పాటు ఉప్పు కారం మొత్తం వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలిపేటప్పుడు గరిటె మాత్రం పెట్టకండి, ఎందుకంటే గరిటెతో కలిపితే చేప ముక్కలు విడిపోతాయి. అందువల్ల ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ప్యాన్ని అటు ఇటు కదపడం వల్ల కిందనున్న ముక్కలు పైనవి కలిసి అన్నీ ఒకేలా ఉడుకుతాయి. చూసారు కదా, ఈ విధంగా ప్యాన్ని అటు ఇటు కదుపుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని పులుసు చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ప్యాన్ని అటు ఇటు కదుపుతూ ఉండాలి, గరిటె మాత్రం పెట్టకూడదు.
ఈ విధంగా 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఎంతో రుచిగా ఉండే chepala pulusu రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, 15 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలి పులుసు బాగా చిక్కగా అయింది కదా. ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకుని చల్లారనివ్వాలి. ఈ కూర వేడివేడిగా తినేదానికంటే చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. అంటే ఉదయం చేసుకుని రాత్రికి తిన్నా, రాత్రి చేసుకుని మర్నాడు తిన్నా ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, చెరువు chepala pulusu పులస చేప పులుసుని మించిన రుచితో ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను చెప్పిన ప్రాసెస్లో ఈ కూర తయారు చేసుకుని ఒక్కసారి రుచి చూస్తే ఎప్పుడు చెరువు చేప తెచ్చుకున్నా ఇలానే చేసుకుంటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ కూరలో మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదా, అవి మధ్య మధ్యలో నంచుకుని తింటే ఎంత బాగుంటుందో తెలుసా. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో మీ విలువైన కామెంట్ని తెలియచేయడం మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.